హాయ్ అందరికీ, welcome to my channel. ఇంట్లోనే టేస్ట్గా, ఫాస్ట్గా, అలాగే స్వీట్గా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఎంతో ఇష్టంగా తినే బొంబాయి కరాచి హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దామా వచ్చేయండి వీడియోలోకి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. కప్పు కార్న్ఫ్లోర్కి ముప్పావు కప్పు నీళ్ళు పడతాయి. ఇవి వేసుకుని మనం ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత బాదం పప్పు అలాగే జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పిస్తా అలాగే పుచ్చకాయ గింజలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి వేయించుకుని గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కప్పు కార్న్ఫ్లోర్కి కప్పు షుగర్ వేసుకుని అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ ఉంటే మీ దగ్గర నిమ్మప్పు వేసుకోండి. నిమ్మప్పు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత మొత్తం పంచదార అంతా కూడా బాగా కరిగి లిక్విడ్ అంతా కూడా కొంచెం మరిగే వరకు మనం మరగబెట్టుకోవాలి. అది ఆ తర్వాత ముందు కలుపుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదా, అది ఇంకోసారి మళ్ళీ స్పూన్తో కలుపుకుని ఉండలేకుండా ఇందులో వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో మనం ఈ గరిటతో తిప్పుకుంటూ ఉండాలండి. గరిటతో తిప్పుకుంటూ ఉంటే చాలా ఫాస్ట్గా ఈ హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మెల్లిమెల్లిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తుంది అనమాట. చూస్తున్నట్టుగా ఈ విధంగా వచ్చేంత వరకు కూడా మనం బాగా గరిటతో తిప్పాలి. ఇలా తిప్పుతున్నప్పుడే మధ్య మధ్యలో మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఐదు నిమిషాలకు ఒకసారి మనం నెయ్యి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే హల్వా అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా తిప్పుకుంటూ ఉన్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, బాదం జీడిపప్పు, అవి ఇప్పుడే వేసుకోవాలి. వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. మనం పక్కన పెట్టేసుకోకుండా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే మాత్రమే ఈ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. కానీ ఈ హల్వాకి ఫుడ్ కలర్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. ముందు పిల్లలు చూడడానికి లుక్ బాగుంటేనే కదండి టేస్ట్ చూస్తారు. తర్వాత మళ్ళీ ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని ఈ కన్సిస్టెన్సీ అంతా కూడా ఒక థిక్ బ్యాటర్న్ వచ్చేంత వరకు కూడా మనం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. బాగా దగ్గర పడిపోవాలండి. దగ్గర పడిపోతే మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇదంతా కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి హల్వా అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్ లాగా దగ్గరగా స్టిక్ అయిపోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మొత్తం కలుపుకుని దగ్గర పడేంత వరకు కూడా మనం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఈ టైంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక గాజు బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఒక two drops sorry two drops నెయ్యి వేసుకుని దాని అంతటినీ కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా, పుచ్చకాయ గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం అడుగున వేసుకోవాలి. అలాగే కొంచెం పైన కూడా టాప్ చేసుకోవడానికి కొంచెం పక్కన పెట్టుకోండి. అడుగునంత వేసిన తర్వాత మనం తయారు చేసుకున్న హల్వా మిశ్రమాన్ని అంతటినీ కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలన్నమాట.
వేసుకుని స్పూన్తో బాగా ట్యాప్ చేసుకుని పైన కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒక టూ అవర్స్ అయితే ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ప్లేట్లోకి ఇలా తీసుకుంటే మనకి ఈ షేప్లో అనేది వస్తుంది. చూడడానికి చాలా టెంప్టింగ్గా చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా. దీన్ని మనం కట్ చేసుకుని పిల్లలకి సర్వ్ చేసుకుంటే ఎంతో ఇష్టంగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని